నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మాచర్ల సంఘటన మీకు తెలుసు. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే దాని మీద దొంగ పోలీస్ ఈ దాగుడు మూతల ఆట నడుస్తుంది. Pinnelli Ramakrishna Reddy హైదరాబాద్ వచ్చాడు, సాక్షి టీవీకి వరుస పెట్టి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం, ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసింది. అయినా సరే ఈరోజు ఆ వీడియో బయటపడ్డ తర్వాత, ఈవీఎంలు ధ్వంసం చేసే వీడియో బయటపడ్డ తర్వాత తప్పనిసరి పరిస్థితులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసినా కానీ అతను దొరకలేదు. ఏదో సంగారెడ్డి దగ్గర కారులో సెల్ ఫోన్లను డ్రైవర్ దొరికాడంటే మరి అతను ఎక్కడికి పోయాడో తెలియనటువంటి పరిస్థితి. సో బహుశా ఇద్దరు సోదరులు అనుకుంటాను. అంటే ఒక వ్యక్తిని, అంటే ఇంత బహిరంగంగా హైదరాబాద్లో వచ్చి కూర్చొని మాట్లాడుతున్న వ్యక్తిని కూడా పట్టుకోలేని పరిస్థితుల్లో ప్రత్యేక బృందాలు ఏర్పడి మరీ ఇప్పుడు వేట సాగించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏం జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు చేప వలలో పడింది, వలలోనే ఉంది. అయ్యో ఈ చేపను మనం కోసుకొని వండుకుంటామా అని చెప్పని జాలిపడి దాని మీద ప్రేమతోటి వలలో నుంచి తీసి సముద్రంలో వదిలేశారు. వదిలేసి ఇప్పుడు దానికోసం గాలం వేస్తే దా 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 అని చెప్పని ఈ గాలానికి వచ్చి చిక్కుకో అని చెప్పని పిలిస్తే వచ్చి చిక్కుకుంటుందా? హౌస్ అరెస్టులో ఉన్న Pinnelli Ramakrishna Reddy పోలీసుల దయాదాక్షిణ్యాలు, వాళ్ళ అనురాగము, ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కనపరచకుండానే ఆయన ఇంటి నుంచి తప్పించుకొని హైదరాబాద్ చేరుకున్నాడా? గత 4-5 రోజులుగా హైదరాబాద్లో ఆయన మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వగలుగుతున్నాడా? పోలీసులకు తెలియదు ఆయన ఎక్కడ ఉంటున్నది?
అన్నాడు కదా ఈరోజు కూడా ఒక వీడియో క్లిప్ అయితే బయటకు వచ్చింది, నేను తలుచుకుంటే మాచర్ల వెళ్ళటం 2 గంటల పని అని చెప్పేసి.
అదే అంటున్నా. అంటే నేను మాచర్ల వెళ్ళాలి అంటే 2 గంటలు వెళ్ళగలను. పోలింగ్ పూర్తయిన గంట తర్వాత ఎవడి దమ్మేంటో తేల్చుకుందాం. పోలింగ్ జరుగుతుండగానే, వెబ్కాస్టింగ్ జరుగుతుండగానే పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి ఈవీఎంని ఇసిరి నేలకేసి కొట్టగలగటం, అడ్డు చెప్పిన ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన ఏజెంట్ల మీద గొడ్డలతో దాడులు చేయించటం, ఆయన స్వగ్రామంలో పోలింగ్ బూత్ ఏజెంట్గా ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన వాళ్ళు కూర్చున్నారు అని చెప్పని వాళ్ళ తమ్ముడు స్వయాన ఏజెంట్ ఇంటికెళ్ళి ఆ ఏజెంట్ కుటుంబ సభ్యుల్ని, అతని భార్యాబిడ్డల్ని దారుణంగా హింసిస్తా దాన్ని వీడియో కాల్ చేసి ఆ ఏజెంట్కి చూపించి నువ్వు బూత్ నుంచి బయటికి రాకపోతే నీకు ఇదే గతి పట్టుద్దని చెప్పని చెప్పటం, మహిళా ఏజెంట్ని నుదుటి మీద ఇంత పెద్ద గాయం చేసేట్టుగా కత్తితో గాయపరచటం, బూతుల నుంచి బలవంతాన ఏజెంట్ని బయటికి లాక్కురావటం, వెబ్కాస్టింగ్ చేస్తున్న వెబ్ కెమెరాల్ని ధ్వంసం చేయటం, ఇన్ని అకృత్యాలకి తెగించి బరి తెగించి పాల్పడ్డ Pinnelli Ramakrishna Reddy ఇవాళ ఎందుకు? మనకి మణిరత్నం గారిది ఒక సినిమా చూసాం వెనకటి రోజుల్లో. నాకు గుర్తున్న వరకు ప్రశాంత్ ఒక హీరో అనుకుంటా, తిరుడా తిరుడా అని తమిళ్లో, తెలుగులో దొంగ దొంగ అని చెప్పని ఉంది.
దొంగ దొంగ.
దాంట్లో వీళ్ళేం పారిపోతూ ఉంటారు, పోలీసులు వెంబడిస్తూ ఉంటారు. ఆ పాట వస్తూ ఉంటుంది రిథమిక్గా దొంగ దొంగ అని చెప్పని.
అవును.
ఇవాళ ఎందుకు పారిపోతున్నావు? ఆ రోజు ప్రదర్శించిన వీరత్వం ఇవాళ కూడా చట్టాన్ని ఫేస్ చేయి. ఎస్, నేనే పగలగొట్టా, దమ్ము, ధైర్యం, సాహసము ఇట్లాంటి పదాలు చాలా ప్రయోగించావు కదా బహిరంగ సభల్లో. ప్లేయింగ్ టు the galleries, అక్కడ నీకు చప్పట్లు కొడుతున్నారు అని చెప్పని నీ అధికారం, నీ చుట్టూ ఉన్న హోదా, నీ చేతిలో ఉన్న వనరులు, యంత్రాంగాన్ని చూసి ఇదంతా నా ఘనతే అని చెప్పని విర్రవీగి ఇష్టారీతిన చెలరేగిపోయావు కదా. ఇవాళ ఇటువంటి శాసనసభ్యుల మూలాన palnadu ప్రాంతం, మాచర్ల ప్రాంతం ఒక సమస్యాత్మక ప్రాంతం అని చెప్పని వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చలమణవుతుంది. ఇక్కడ మాచర్ల సమస్యాత్మక ప్రాంతం కాదు, మాచర్ల నుంచి ఎంపికైన ఇటువంటి వ్యక్తులు సమస్యాత్మక వ్యక్తులు. ఎందుకంటే అదే మాచర్ల నుంచి 1994లో కుర్రిపున్నారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నెగ్గారు, 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఎన్నిక సందర్భంగా కానీ, ఆయన ఎన్నికైన సందర్భంగా కానీ ఇటువంటి అకృత్యాలు చోటు చేసుకోవాలా. 1999లో ఇప్పుడు తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్న జూలకంటి బ్రహ్మారెడ్డి గారి తల్లి జూలకంటి దుర్గాంబ గారు పోటీ చేశారు, ఆమె ఎమ్మెల్యేగా నెగ్గారు. ఆమె పోటీ చేసే సందర్భంగా కానీ, ఆమె 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా కొనసాగిన సందర్భంగా కానీ వారి ద్వారా ఇటువంటి అకృత్యాలు చోటు చేసుకోవాలా. 2004లో నెగ్గిన ఈ Pinnelli Ramakrishna Reddy హయాం నుంచే ఈ విధమైన అకృత్యాలు చోటు చేసుకుంటున్నాయనంటే లోపం ఆ ప్రాంతంలో ఉందా, ఈ నాయకుడిలో ఉందా? ఖచ్చితంగా ఇటువంటి వ్యవహార శైలి కనపరుస్తున్న నాయకుల్లోనే లోపం ఉంది. ఇతని వ్యవహార శైలి ఈరోజే మొట్టమొదటిగా ఈ విధంగా ఉందా? ఒక్కసారి ఇతని నేపథ్యం గమనించుకుంటే 2014 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు ప్రస్తుతం గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం చెన్నాయిపాలెం గ్రామం దగ్గర సరస్వతి సిమెంట్స్ అని చెప్పని ఒక ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేస్తున్నానని చెప్పని 1000 ఎకరాలు ఆ గ్రామస్తుల నుంచి భూములు కొన్నారు. ఆ కొనే సందర్భంగా వాళ్ళందరూ సామాన్య చిన్నకారు సన్నకారు బీసీ వర్గాలకు సంబంధించిన రైతులు, ప్రధానంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన రైతులు. వాళ్ళు మీకు భూములు అమ్మితే రేపు మా ఉపాధి కోల్పోతాం కదా, మేము వ్యవసాయం మీద ఆధారపడ్డాళ్ళం, మా కుటుంబాల పరిస్థితి ఏంటి, ఇప్పుడు మీరు ఏదో డబ్బులు ఇస్తారు సరే, కానీ రేపు రోజున జీవితకాలం మా ఉపాధి కోల్పోతాం కదా అని అంటే, లేదు లేదు ఇక్కడ ఏర్పాటు చేసే ఫ్యాక్టరీలో మీ అందరికి జాబులు ఇస్తామని చెప్పని చెప్పారు. సరే, వ్యవసాయం ద్వారా ఉపాధి కోల్పోయినా ఈ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు వస్తాయి కదా అని చెప్పని ఒక నమ్మకంతో ముఖ్యమంత్రి గారు అబ్బాయి కదా అని చెప్పని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి భూములు అమ్మారు. సంవత్సరాలు గడిచిపోయింది, ఫ్యాక్టరీ ఏర్పాటు కాదు, కనీసం ఆ కొన్న భూముల చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టల. రైతుల భూములు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అటు వ్యవసాయ ఆధారం పోయింది, ఇటు ఉద్యోగ అవకాశాలు కనుచూపు మేరలో కనపట్టల్లా. అప్పుడు 2014 తర్వాత రైతులు ఏమన్నారంటే, మీరు ఏ రోజు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే ఆ రోజు దాకా ఖాళీగా పడి ఉంటున్నాయి కాబట్టి ఈ భూములు మేము సాగు చేసుకుంటామన్నారు. వాళ్ళ గ్రామంలో వాళ్ళు అమ్మిన భూములే, వాళ్ళు అమ్మింది వాస్తవమే, కానీ ఉద్యోగాలు కల్పిస్తామన్న హామీ మీద అమ్మారు.
అవును.
ఆ ఉద్యోగాల కల్పన జరగట్లా, మా ఉపాధి కోల్పోతున్నాం కాబట్టి మేము వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం, మీరు ఏ రోజు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే ఆ రోజు పక్క జరుగుతామన్నారు. రైతులు సాగు చేసుకునే ప్రయత్నం చేస్తే ఈ Pinnelli Ramakrishna Reddy జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి ట్రాక్టర్ల నిండా జనాన్ని వేసుకొచ్చి మారణాయుధాలతో వచ్చి బలహీన వర్గాలకు సంబంధించిన రైతుల మీద పడి దాడులు చేసి వాళ్ళ తలలు పగలగొట్టాడు. ఒక యుద్ధకాండ సృష్టించాడు అక్కడ. ఇది ఇతని వైఖరి. 2019లో వీళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఒక్క ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన అభ్యర్థిని నామినేషన్ వేయలే. మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా కూడా ఇదే అకృత్యాలు కొనసాగిస్తుంటే తెలుగుదేశం పార్టీ తరఫున పరిశీలకులుగా బుద్ధా వెంకన్న, బోండమ్మ గారిని పంపించారు. వాళ్ళ మీద దాడి చేయించి హత్యాయత్నం చేయించాడు. దాడి చేసిన వ్యక్తిని మున్సిపల్ చైర్మన్ చేశాడు, తురగా కిషోర్.
త్వరగా కిషోర్.
అంటే ఇది వీళ్ళు పెంచి పోషిస్తున్న శక్తులు ఇటువంటివి. ఇవాళ బోర్డర్ నియోజకవర్గం, మాచర్ల నియోజకవర్గం అంటే కృష్ణా నది దాటితే తెలంగాణ, నాగార్జున సాగర్ దగ్గర తెలంగాణ నుంచి అక్రమ మద్యం, అదే సందర్భంలో ప్రకాశం జిల్లా నుంచి గుంటూరు జిల్లా నుంచి అక్రమ గ్రానైట్ లారీలు మొత్తం వీళ్ళ నియోజకవర్గం గుండా వెళ్ళాలి, వీళ్ళకి కప్పం కట్టి వెళ్ళాలి. ఇసుక అడ్డగోలు దోపిడీ, వందల కోట్లు సంపాదించారు. ఆ సంపాదించిన అహంభావంతో, ఈ డబ్బు మదంతో, అధికార మదంతో చెలరేగిపోయి వాళ్ళ ఈ రకమైన దాడులకు పాల్పడుతూ ఉన్నారు. నిజంగానే ప్రజా మద్దతు మీకుంది, why not 175 అని చెప్పని మీ నాయకుడు అంటున్నాడు. మేము అద్భుతమైన అభివృద్ధి చేసాం, సంక్షేమాన్ని ప్రతి కుటుంబానికి అందించామని చెప్పని గప్పాలు కొట్టుకుంటా ఉన్నారు. ఎస్, ప్రజా మద్దతుతో మీరు నెగ్గండి, మీకు ఓటేసే వాళ్ళు వేస్తారు కదా. ప్రత్యర్థి పార్టీకి ఎవరు ఏజెంట్లు కూర్చుంటే మీకు వచ్చే నష్టం ఏముంది మీ ఓట్లు మీకు ఉన్నప్పుడు? సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు కదా మా ఓట్లు మాకున్నాయి అని చెప్పని. ఎమ్మెల్సీ ఎలక్షన్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ టీడీపీ గెలిచిన తర్వాత మా ఓటర్లు వేరే ఉన్నారన్నాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి. ఎస్, మీ ఓటర్లు మీకు వేరే ఉన్నారు, మీ ఓటర్లు మీకు వేస్తారు, why not 175 అని చెప్పని మీ నాయకుడు చెప్తున్నాడు. గప్పాలు పోతా ఉన్నారు, మీ స్థానాలు మీకు దక్కుతాయి కదా, మీకెందుకంత భయం మరి? ఇవాళ బూత్ క్యాప్చర్లు, ఈవీఎంలు పగలగొట్టడం, గంటలో నేను తేల్చుకుంటా, పోలింగ్ ముగిసిన తర్వాత బాహాబాహి చూసుకుందాం. చూసుకునే
ఈరోజు ఎస్
మగాళ్ళు ఇవాళ హౌస్ అరెస్ట్లో నుంచి పారిపోవటం ఎందుకు? ఇవాళ కారు ఫోన్లు ఒక దగ్గర వదిలేసి ఈ పరుగులాట ఎందుకు? నిజంగా మీ దగ్గర దమ్ము ధైర్యం ఉండుంటే, ఎస్ నేను ఈ చర్యలకు పాల్పడ్డా, ఈ కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, నా చేతుల మీద నేనే పగలగొట్టా అని చెప్పని ధైర్యంగా అడ్మిట్ అవ్వండి. వెబ్కాస్టింగ్ జరిగింది, ఎలక్షన్ కమిషన్కి మీ నిర్వాహకం మొత్తం వాళ్ళ దగ్గర రిజిస్టర్ అయింది. ఇక్కడ ఇతనికి సహకరిస్తూ వచ్చిన అధికార వ్యవస్థ కూడా 100కి 100 పాళ్ళు శిక్షార్హులే. ఎందుకంటున్నానంటే ఈ సంఘటన 13వ తారీఖు ఎలక్షన్ రోజు జరిగింది. ఎలక్షన్ కమిషన్ వెబ్కాస్టింగ్లోనే అది రికార్డ్ అయింది. ఇతను ఆ వీడియో ఫుటేజ్ ప్రకారం మనకు అర్థమవుతున్నది, ఇతను బూత్లోకి అడుగు పెట్టగానే ఇతన్ని గుర్తించి శాసనసభ్యుడిగా గౌరవించి ఆ ఎలక్షన్ సిబ్బంది లేచి నిలబడ్డారు, నమస్కారాలు పెట్టారు.
అవును, నమస్కారాలు పెట్టారు.
అంటే ఇతను శాసనసభ్యుడు అనేది రికగ్నైజ్ చేశారు కదా.
అవును, ఖచ్చితంగా.
ఇతను అక్కడ చేసిన నిర్వాహకం ఏంటి? ఆ ఈవీఎంలు ఎత్తి పగలగొట్టాడు. పగలగొడితే ఆ పగలగొట్టిన దాని మీద నమోదైన కేసుకి అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్ అని చెప్పని, గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టారు అని చెప్పని కేసు నమోదు చేశారు. ఇతను అని చెప్పని కెమెరాలో రికార్డ్ అయి కనిపిస్తుంది. ఇతను చేస్తున్న కార్యక్రమాన్ని అక్కడ తెలుగుదేశం ఏజెంట్ నంబూరు శేషగిరిరావు గారు అడ్డుకునే ప్రయత్నం చేశారు. సిబ్బంది ఈయన గుర్తించి నమస్కారం పెట్టారు. కాబట్టి గుర్తు తెలియని వ్యక్తి ఏంటి? ఇతను గుర్తు తెలియని వ్యక్తా? అంటే ఎవరిని తప్పించడానికి అధికార వ్యవస్థ ఇటువంటి కుట్రలకు పాల్పడతా ఉంది? అంటే ఎందుకు ఇవాళ అధికారంలో ఉన్నాళ్ళు కాబట్టి అని చెప్పని వాళ్ళకంత దాసోహం అంటా ఉన్నారు. వాళ్ళు విసిరిన చిల్లర పైసలకి కక్కుర్తి పడా, లేదు వీళ్ళ అధికారమే శాశ్వతం అని చెప్పనా? ఖచ్చితంగా Pinnelli Ramakrishna Reddy లాంటి వాళ్ళని ఇటువంటి అకృత్యాలకు పాల్పడే, ఎన్నికలను అపహాస్యం పాలు చేయాలని చెప్పని ప్రయత్నం చేసే అధికార మదాన్ని ప్రదర్శించే ఏ స్థాయి నాయకుడైనా సరే శాశ్వతంగా ఎన్నికల్లో పోటీ చేయని డిస్క్వాలిఫికేషన్ క్లాజ్ తీసుకొస్తే అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఇప్పుడు గనక మనం తప్పటడిగేస్తే శాశ్వతంగా మన రాజకీయ అవకాశాలు కనుమరుగైపోతాయి, దారులు మూసుకుపోతాయి అనే భయం ఏర్పడితే అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటాడు ఎవడైనా. చట్టం అంటే భయం ఉండాలి, లేదు భక్తి అయినా ఉండాలి. కానీ బరితెగింపు అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.